జూమ్ చేయాలన్నా.
నీళ్ళు కొట్టద్దండి. నా శ్రీ పులికొండ రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా రాతి దూలం పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను ఇరవై ఐదో గారి గుడిసె నాని యాదవ్.
సంతోష్.
ఆ వదులు, వదులు.
ఉమాదేవి గారు కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు బలరాముడు గారు తిరునాంపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మీ మీ యొక్క ఎద్దులు తీసుకొని కోటావనం దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
బజారు ఉమాదేవి గారు కొచ్చెరువు, బలరాముడు గారు తిరునాంపల్లి. షాజుడు పషాజుడు అన్న లైట్లు వేయాలి మీరు, దయచేసి లైట్ చెక్ చేసుకుని ఒకసారి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఆ! రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఆ! ఇరవై ఐదో జత వారు బయలుదేరి రావాలా? జగదీశ్వర గారు దేవరబండ, రంగారెడ్డి గారి కుమారుడు నాని గారు తొండపాడు వారి జత బయలుదేరి రావాలా? నాలుగవ రౌండ్ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆ! ఏ మామ ఎక్కు పెక్కలావే? కొట్టు! ఆహాహా! ఆహాహా!
మీ
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. బజారు ఉమాదేవి గారు కొచ్చెరువు, బలరాముడు గారు తిరునాంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. జగదీశ్వర్ గారు దేవరబండ, గుడిసె రంగారెడ్డి కుమారుడు నాని గారు తొండపాడు వారి జత బయలుదేరి రావాలా? మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడు నాలుగు స్థానాల్లో రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రానున్న ఇరవై ఐదో జత వారు బయలుదేరి రావాలి, సిద్ధంగా రావాలా?
హెవీ కాంపిటీషన్ జత ఇరవై ఐదో జత హెవీ కాంపిటీషన్.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న వాన నీళ్లు కొద్ది కొద్దిగా వేడినా ఇంకా గత నాలుగు రోజులు జరగాలి.
రానున్న ఇరవై ఐదో జత వారు బయలుదేరి రావాలా? ఇరవై ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా? రెండు జతల వాళ్ళవే మీరు బయలుదేరి సిద్ధంగా ఉండాలా? ఆహాహా, ఆరవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పశా
యువకుడు నాని యాదవ్ ఫ్యాన్స్ అంతా కోర్టులో రెడీగా ఉన్నారు.
రన్నన్న ఇరవై ఐదో జత వారు బయలుదేరి రావాలా? సమయం మూడు నిమిషాలు.
వారి చేత రెడీగా ఉండాలి.
ఇరవై ఐదో జత వారు ఖాళీ కనిపించాలా? దయచేసి ఖాళీ కట్టాలా? మీరు ఆలస్యం చేస్తున్నారు. రెండు నిమిషాల సమయం.
ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. ఆ! ఆహాహాహాహా!
ఇటుకి రా, ఇటుకి రా, ఆడగా.
రన్నన్న ఇరవై ఐదో జత వారు బయలుదేరి రావాలా? ఇరవై ఆరో జత వారు సిద్ధంగా ఉండాలి. రెండు జతల వల్లవే. సమయం పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. రెండున ఇరవై ఐదో జత వారు బయలుదేరి రావాలా? పది సెకండ్లు.
బార్డర్ లైన్ టచ్ అయిన వల్ల యువకుడు, ఉత్సాహవంతుడు నాని యాదవ్ చిన్న వయసులోనే వృషభ రాజ్యాల మీద ప్రేమగా.